కలకత్తాలో మొన్న ఒరిస్సా అమ్మాయి మీద జరిగినటువంటి అత్యాచారం విషయంలో మమతా బేగం మాట్లాడినటువంటి మాటలు తీవ్ర దుమారం అయితే రేపాయి. అమ్మాయిలు రాత్రి 10 దాటాక బయటికి ఎందుకు వెళ్ళాలి, అర్ధరాత్రి టైంలో బయటికి వెళ్ళాల్సిన అవసరం ఏంటి, బహుశా అర్ధరాత్రి సమయంలో వెళ్ళడం వల్ల అమ్మాయిపై ఇలాంటి అఘాత్యాలు జరిగి ఉండొచ్చు. దాని గురించి పూర్తి వివరణ అయితే నాకు తెలియదు. ఏదైనా సరే నిందితులకి కఠినమైనటువంటి శిక్షలు పడే విధంగా మా ప్రభుత్వం చూస్తుందని ఏదేదో మాట్లాడేసింది. అంతేకాకుండా ఒక మహిళా సీఎం అయ్యుండి రాత్రిపూట అమ్మాయిలు బయటికి వెళ్లకుండా ఉంటే మంచిది, వాళ్ళని వాళ్ళే కాపాడుకోవాలి అన్న విధంగా మాట్లాడినటువంటి ఈ మమతా బేగం గురించి ఇప్పుడు ఒరిస్సాలో తీవ్ర దుమారం అయితే రేగింది. అక్కడ మహిళా కమిషనర్తో పాటు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అందరూ కూడా ఈవిడనైతే ఏకిపారేస్తున్నారు. కొంచెమైనా సిగ్గు, లజ్జ, మానం, మర్యాద ఉండాలి. ఒక మహిళా సీఎం అయ్యుండి పైగా దీది అనే పేరుతో బాగా ఫేమస్ అయినటువంటి ఈవిడ మహిళల గురించి ఇలా మాట్లాడుతుందా? ఒక మహిళా సీఎం అయ్యుండి మహిళలకి భద్రత కల్పించాల్సింది పోయి రాత్రిపూట అమ్మాయిలు తిరగకూడదన్న విధంగా, అంటే వివక్ష, లింగ వివక్ష తీసుకొచ్చింది అంటూ ఒరిస్సాలో ఉన్న మహిళలందరూ కూడా గట్టిగానే ఇచ్చి పడేస్తున్నారు మమతా బేగంకి. ఆవిడికి కూడా తెలియాలి, మానభంగం యొక్క బాధ ఏంటో తెలియాలి. బిడ్డలు లేరు, ఆవిడ ఫుల్ సెక్యూరిటీతో ఉంటారు, ఇవేమీ తెలియదు. అందుకే గత కొంతకాలంగా చూస్తే పశ్చిమ బెంగాల్లో విపరీతంగా ఈ మానభంగాలు జరుగుతున్నాయి అంటూ ఒరిస్సాలో ఉన్నటువంటి మహిళా కమిషన్తో పాటు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అందరూ కూడా గట్టిగానే ఇచ్చి పడేసిన మరి ఆవిడకి సిగ్గు రావాలి కదా. ఆవిడకి సిగ్గా, లజ్జ, మానం, మర్యాద ఏమీ లేవు. హిందువుల అమ్మాయిలు అయితే చాలు, అది ఎంత దారుణమైనా సరే పెద్దగా ఆవిడ పెద్దగా పట్టించుకోదు. హిందువుల మీద అలాంటి దాడులే జరుగుతాయి, విద్యార్థుల మీద అలాంటి దాడులే జరుగుతాయి. ఒక లా కాలేజీ విద్యార్థి మీద మానభంగం జరిగినంతే, ఒక లా కాలేజీ విద్యార్థి తన యొక్క అభిప్రాయాన్ని తెలియజేసిన 1500 కిలోమీటర్ల దూరం వెళ్ళి హర్యానా నుండి తీసుకొచ్చి మరి ఒక పాపం ఒక ఆవిడనైతే శిక్ష పడేలా చేశారు. చివరికి దేశం మొత్తం మీద వ్యతిరేకమైతే అప్పుడు ఆవిడని విడిచిపెట్టారు. మొన్న ఆపరేషన్ సింధూర్లో ఒక్క ముస్లిం నటుడు కూడా ఏమీ స్పందించలేదు అన్నందుకు. అలాగే 2024 ఆగస్టులో జరిగినటువంటి ఆర్జీకర్ దుర్ఘటన ఏదైతే ఉందో, ఒక ట్రైనీ డాక్టర్ మీద చేసినటువంటి దాడి, 18 మంది అత్యంత కిరాతకంగా మానభంగం చేసి చంపేస్తే అక్కడ ఉన్నటువంటి సాక్ష్యాలన్నింటినీ కూడా మాయం చేసేసింది మమతా బేగం. అలాంటి దౌర్భాగ్యురాలు ఆ రాష్ట్రానికి సీఎం. పశ్చిమ బెంగాల్ని బంగ్లాదేశ్లో కలిపేయడానికి ప్లాన్ చేస్తున్నటువంటి ఒక మూర్ఖురాలు, ఒక వెధవ ఆవిడ. ఇంత నిజంగా ఇంతకంటే దారుణంగా తిట్టొచ్చు ఆవిడని, అంత చండాలమైనటువంటి ఆవిడ. లేదా మహంకాళి ఆలయంలో నమాజ్ చేయించి అదంట హిందూ ముస్లిం భాయి భాయ్ అనిపించాలంట. మరి అలాంటప్పుడు మసీదులో కూడా మరి మహంకాళి శ్లోకం చదివించవచ్చుగా, అలాంటివి చేత కాదు.